దంటు కళాక్షేత్రంలో జరిగిన ప్రకృతి వ్యవసాయం, వాననీటి సంరక్షణ, గో సంరక్షణపై అవగాహన సదస్సు నిర్వహించారు. సుభాష్ పాలేకర్ శిష్యుడు, వ్యవసాయ విధాన సాధకులు, ప్రచారకులు విజయరాం ముఖ్య అతిథిగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి ప్రకృతి వ్యవసాయ రైతు, భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వహణ అధ్యక్షులు పాలచర్ల nagendra chowdary విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. అనంతరం విజయరాం nagendra chowdary చేసే ప్రకృతి వ్యవసాయం గురించి అడిగి తెలుసుకుని nagendra చౌదరికి సలహాలు సూచనలు ఇవ్వటం, nagendra chowdary చేసే ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు, గో సంరక్షణ కార్యక్రమాలు, ప్రకృతి వ్యవసాయం అడిగి తెలుసుకుని nagendra చౌదరిని అభినందించి సేవా కార్యక్రమాలకు, గో సంరక్షణ కార్యక్రమానికి, ప్రకృతి వ్యవసాయానికి సలహాలు సూచనలు నేను అందిస్తానని విజయరాం nagendra చౌదరికి తెలిపారు. ఈ కార్యక్రమం వచ్చిన ప్రకృతి వ్యవసాయ ప్రేమికులతో nagendra chowdary మాట్లాడుతూ, కాకినాడ జిల్లాలో ప్రకృతి సిద్ధంగా ఎవరైనా కాయగూరలు, ఆకుకూరలు పండించి మాకు తెలియజేస్తే వాటిని కొనుగోలు చేసి మా హోటల్లో ప్రకృతి సిద్ధమైన కాయగూరలతో భోజనం పెడతానని చౌదరి తెలియజేశారు. కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా ఎనిమిది వందల మంది పైగా ప్రకృతి రైతులు విచ్చేసి అవగాహన కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో ప్రకృతి వ్యవసాయ రైతు మల్లికార్జునరావుకి ముఖ్య అతిథి శ్రీ విజయరాంకి శాలువా కప్పి nagendra chowdary సన్మానించారు.
ఆయన దగ్గర two fifty to three hundred varieties వాళ్ళకి శిక్షణ అనేది మనం ఇద్దాం. అలా చేస్తే అది సస్టైన్ అవుతుంది. ఎందుకంటే గుడికి కావాల్సింది ప్రతిరోజు దగ్గర దగ్గరగా ఐదు టన్నులు అంత కావాలి. ఐదు టన్నుల నెయ్యికి మనం ఒక ఐదు వేల మందితో చేస్తే స్వయం ఆధారితంగా నిలబడతాం. అంటే ఇది ఇది ఏమనంటే దశల వారీగా చేయాలి, ఒక రోజుతో కాదు, ఒక ఐదేళ్లలో చేయొచ్చు.
రీసెంట్గా
దీని పైలట్ ప్రాజెక్ట్ కూడా కావాలో కూడా మనం చేసి చూపించచ్చు ఒక గ్రామంలో. గుజరాత్ బతికేది అలాగే కదా.
ఇప్పుడు మీరు అన్నట్టుగా మనం నెయ్యి స్వచ్ఛంగా మనం స్వచ్ఛమైన నెయ్యి కూడా మనం తయారు చేసుకుని హోమాలకి, ఆయుర్వేద మెడిసిన్స్కి నెయ్యి అది కూడా అమ్మడం జరుగుతుంది.
గుజరాత్
ఈ మజ్జిగది కూడా రైతులకు ఎవరికైనా కావాల్సిన మజ్జిగ
వెరీ గుడ్. ఎంత ప్రొడక్షన్ ఎంత కావాలి వాళ్ళు?
మాకు డైలీ ఇంచుమించుగా పొద్దున్న సాయంత్రం కూడా వంద లీటర్లు వస్తుంది.
వెరీ గుడ్, సంతోషం. రండి భోజనం చేద్దాం రండి.
రీసెంట్గా నేను అన్నవరం తరఫున ప్రోగ్రామ్ అయితే గవర్నర్ గారు నాకు
ఓ వెరీ గుడ్, ఏం కొనమాకండి, ఇది పెట్రోల్ లేదు. ఈ కొంట వల్ల డబ్బులు గ్రామానికి వెళ్ళవు, ఇది కొంటే గ్రామానికి వెళ్ళవు. అవన్నీ మారాలి కదా. దీంతో ఓలు దులుపుకోవచ్చా? కొట్టుకోవచ్చు మరి దేనికి కొనమాకండి. మన ప్రతి పైసా గ్రామానికి కంపేర్ చేస్తే హిమాయత్ చాలా గొప్పది. కానీ పేరే మియాజాకి, దాంట్లో పెద్ద పెద్ద స్థాయి తిన్నాను. ఇవన్నీ కూడా ఏంటంటే మనం చెప్పుకుంటాకేమో బయోడైవర్సిటీ ఇన్ని ఉన్నాయి ప్రపంచంలో మన దగ్గర చెప్పుకుంటాను. అదేంటంటే వైబుల్ అంటే ఒక ఫార్మర్ పెట్టుకున్నాడు అనుకోండి, సస్టైన్ అవటం కష్టం. ఇప్పుడు ఏంటంటే వాడికి లోడ్ అది పంపించమంటే మనం అన్నీ పంపిస్తానంటే వాడు తీసుకోడు, అప్పుడు ప్రాబ్లం అది.
కాస్ట్లీ ఐటమ్ కూడా మనం
చేయండి చేయండి. ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఈ స్టేజ్లో ఉండగా చేస్తే తప్పులేదు. కానీ ఎయిటీ పర్సెంట్ భారతదేశంలో రెండు నుంచి మూడు ఎకరాల రైతులు ఉన్నారు. వాళ్ళకి సస్టైన్ అవుతూ మనం మాట్లాడాలి. ఇప్పుడు దేశం బతికేది వాడి మీద.
పొలంలో కూడా ఒక హౌస్ కట్టాను. మా ఇల్లు ఎలా ఉంటుంది సార్, మా ఇంటి పిల్లలు ఐదు సెలవుల రోజుల్లో కూడా మా పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళకి అన్నీ చెప్పుకుంటూ వాళ్ళతోనే ఆవు గడిపించి వాళ్ళు కూడా వ్యవసాయం చేయించి ఆ వ్యవసాయం కూడా చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకుంటూ మేము సొంతంగా మేమే కష్టపడి ఎక్సర్సైజ్ మానేసి ఖాళీ టైం అంతా కూడా పొలంలో అదే ఎక్సర్సైజ్ అండి.
Very good, very good, very good. చేయండి. అదే ఎక్సర్సైజ్, సొంతంగా చేయడం ఎక్సర్సైజ్, ట్యాప్ చేయడం ఎక్సర్సైజ్.
పొలం అది తిరిగి
అటు వచ్చినప్పుడు వస్తాను నేను. రాజమండ్రి దగ్గర అవుతాను.
ఖచ్చితంగా
రాజమండ్రి రాంబాబు అని ఒకడు ఉన్నాడు. ఆయన ఈ పైలేరు మోడల్లో మొక్కలు పాడుతూ చాలా ఫాస్ట్ ఉంటారు. ఇద్దరు ఇద్దరు లేకపోతే ముగ్గురు పనులు చేస్తారు. స్పీడ్ కెమెరాకి అందరు చేస్తారు. ఇలాంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈ ప్లాంటేషన్ చేయటప్పుడు కూడా ఒక స్కిల్ ఉండాలి. ఫైవ్ లేయర్స్ ఆయన ఎవరో ఒకరు తయారు చేయాలి.
బ్యాక్ సైడ్
నమస్కారం.
చిన్నప్పటి నుంచి తాతగారు అంతా కూడా ఫస్ట్ మా వ్యవసాయం మా నాన్నగారు అలా వ్యాపారం చేసేవారు. నాకు ఆ వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ఇవన్నీ నేను చేయాలని చెప్పి ప్రకృతి వ్యవసాయం అని చెప్పేసి పామాయిలు మామిడి తోట వేసి నూట యాభై రకాల మామిడి మన దేశంలో ఎక్కడెక్కడ ఉన్నాయో అన్ని రకాల మామిడి తీసుకొచ్చారు. ఫ్రూట్స్లో ఐదు రాజమండ్రి జిల్లా అండి.
ఏ జిల్లా ఇది? ఎక్కడికి వెళ్తే వెళ్ళిపోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి?
హైదరాబాద్
అచ్చా అచ్చా, వెళ్ళిపోవాలి.
ఐదు వందల రకాల ఫ్రూట్స్ మొక్కలు వేసాను. ప్రకృతి వ్యవసాయంతో ఒక చెరువు మీరు చెప్పినట్టుగా చెరువు కట్టించారు. ఈ గోశాల క్లీన్ చేసినాక చెరువులోకి వెళ్తుంది. ఆ చెరువులో మన దగ్గర అన్ని దేశీయ ఆవులండి.
ఏం ఆవులు ఉన్నాయి మీ దగ్గర? మరి ఒంగోలు బుల్ పెట్టుకున్నారా?
ఒంగోలు ఉన్నాయండి, ఒంగోలు ఒంగోలు ఈ చెరువులోంచి వచ్చిన వాటర్ మొత్తం డ్రిప్ లైన్ ద్వారా స్ప్రింక్లర్ ద్వారా ఈ మామిడి తోటకి పామాయిల్ కంతా సప్లై చేస్తుంటామండి.
బుల్ ఉందా?
కాబట్టి ఏడెనిమిది సంవత్సరాల పాటు ఎప్పుడు కూడా మన పెస్టిసైడ్స్ కానీ మందులు కానీ వాడకుండా ప్రకృతి వ్యవసాయం ద్వారానే మనం మనం చేసుకుంటూ మిగతా రైతులు కూడా మనం మన దగ్గర ఉన్న ఆవు పేడ ఆవు పంచుతూ ఫ్రీగా ఇస్తూ ఆవు పిడకలు తయారు చేస్తూ హోమాలకి అది మనం సప్లై చేస్తూ ఆధ్యాత్మిక కార్యక్రమాలు మనం గోవును కూడా ఎక్కడైతే విలేజ్ల్లో కానీ ఎక్కడ తీర్థాలు కానీ పండుగలు కానీ జరిగినప్పుడు ఈ గోవుని నా ద్వారా సేవకులు కొంచెం మంది లేడీస్ ఒక వంద రెండు వందల మంది ఉంటారు. వాళ్ళు తీసుకెళ్ళి గోవు యొక్క ప్రాముఖ్యత తెలియజేస్తూ మీరు మన గోవుని రక్షించుకోవాలి, గోవు మన జాతీయ సంపద, గోవు ద్వారా ఇన్ని ఉపయోగాలు ఉన్నాయని చెప్పేసి అక్కడ నలభై ఎకరాలు ఉంది.
ఎన్ని ఎన్ని ఎకరాలు ఉంది మీకు? మరి పైలేరు కూడా ఒక ఎకరం చేయండి, వెళ్ళొచ్చు.
అలాగే మనం తబేలాలకు వెళ్ళి ఆవుల్ని ఎక్కడ వ్యాన్లో వెళ్తున్నాయినా సరే ఇమీడియట్లీ నా బిజినెస్ని పక్కన పెట్టి వెళ్ళి ఆ వ్యాన్ ఆపడం, వాటిని పోలీస్ స్టేషన్కి అడ్మిట్ చేయడం, అక్కడ వెంటనే ఆ గోవులన్నింటినీ రైతులకి మనం పంచిపెట్టడం.
వెరీ గుడ్.
మొన్నే రీసెంట్గా తిరుపతి
ఇప్పుడు ఇప్పుడు అలాంటి ఏమైనా రిస్క్ ఏమన్నా జరిగిందంటే నాకు ఇన్ఫర్మేషన్ వస్తే రాజమండ్రి పర్టికులర్ ఏరియా ఈ ఏరియాలో మీరు దాన్ని ఏమైనా చూడగలుగుతారు ఎప్పుడైనా?
చూస్తుంది
మీ నెంబర్
nine zero three zero one double six triple seven.
triple seven.
మధ్య మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా లెటర్ ఇచ్చాను మన రాష్ట్ర.
Very good.